హాయ్ అండి, అందరికీ నమస్తే. 2025 మే నెలలో శని జయంతి ఎప్పుడు వచ్చింది, అసలు శని జయంతి రోజున పూజా విధానం ఎలా చేసుకోవాలి, ప్రాముఖ్యత ఏమిటి అనేది వివరంగా ఇప్పుడు మనం తెలుసుకుందాం. శని జయంతి శనిదేవుని జననాన్ని సూచిస్తుంది. ఈ రోజున వేడుకలు జ్యేష్ఠ కృష్ణ పక్ష అమావాస్య తిథి నాడు జరుగుతాయి. అందుకే దీనిని శని అమావాస్య అని కూడా పిలుస్తాము. ఈ సంవత్సరం 2025న మే 27వ తారీఖు మంగళవారం రోజున శని జయంతి వచ్చింది. అమావాస్య తిథి ప్రారంభం మే 26వ తేదీన 2025 మధ్యాహ్నం 12:11. శనిదేవుడు సూర్యుడు ఛాయకు జన్మించాడు. ఆయన న్యాయం లేదా కర్మదేవుడు. ఆయన నీతిమంతుడైన స్వభావం నైతిక మార్గంలో నడిచేవారికి ప్రతిఫలం ఇస్తుంది. ఇంకా ద్రోహం మరియు చెడు మార్గంలో నడిచేవారిని శిక్షిస్తుంది. ఆయన అన్ని కాలాలలోకెల్లా గొప్ప గురువు అని చెప్పబడుతుంది. ప్రజలు ఒకసారి గొప్పతనం మరియు ధర్మం నుండి తప్పుకున్న తర్వాత వారిని సరైన మార్గంలోకి తీసుకువస్తాడు. ఈ పండుగ రోజున శని భగవానుడిని జన్మదినోత్సవంగా భావిస్తారు. కాబట్టి ఆయనను గౌరవించటానికి జరుపుకుంటాము. ఈ రోజును కొన్నిసార్లు ఆయన పుట్టినరోజు వేడుకలకు ప్రతీకంగా శ్రీ శనేశ్వర్య జన్మదివాస్ అని కూడా పిలుస్తారు. హిందూ పంచాంగం ప్రకారం ఈరోజు జ్యేష్ఠ మాసంలో అమావాస్య తిథిలో వస్తుంది. అయితే గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారం ఈరోజు మే లేదా జూన్ నెలలో కూడా వస్తుంది. దశల వారి మార్గదర్శిని శని జయంతి నాడు పూజ ఎలా నిర్వహించాలి అనేది తెలుసుకుందాం. ఈ రోజుకు చాలా ప్రాముఖ్యత అనేది ఉంది. అందువల్ల పూజా విధిని చాలా భక్తితో నిర్వహించడం చాలా ముఖ్యం. ఈ పవిత్రమైన రోజు పూజ ఎలా చేయాలో దశల వారి మార్గదర్శిని తెలుసుకుందాం. భక్తులు ఇంట్లో పూజ చేసుకోవచ్చు లేదా సమీపంలోని శని ఆలయాన్ని సందర్శించి శనిదేవునికి నమస్కరించుకోవచ్చు. ఆలయాన్ని సందర్శించేవారు శని తైలాభిషేకంతో పాటు శని శాంతి పూజ కూడా చేసుకోవాలి. అయితే మీరు ఇంట్లో పూజ చేయాలి అనుకునేవారు నిర్ణయించుకుంటే కానీ శనిదేవుని పూజించగలిగే శుభ్రమైన ప్రదేశంలో ఆ దేవత చిత్రాన్ని లేదా విగ్రహాన్ని ఉంచుకోవాలి. నల్ల నువ్వులతో ఆవాల నూనె దీపం వెలిగించుకోవాలి. శనిదేవుని ప్రసన్నం చేసుకోవటానికి, ఆయన ఆశీర్వాదాలు పొందటానికి ప్రత్యేక మంత్రాన్ని జపించుకోవాలి. ఓం సాంగ్ శనేశ్వర్యైన నమః అంటూ జపించాలి.
దేవుడిని ప్రసన్నం చేసుకోవటానికి ఒక యజ్ఞం చేయండి. ఈ పవిత్రమైన రోజున ప్రజలు తాము చేసిన ఏవైనా చెడు పనులకు ప్రాయశ్చిత్తం చేసుకోవటానికి ఉపవాసాలు పాటిస్తారు. శనిదేవుడి ఆశీస్సులు పొందటానికి ఈ సందర్భంగా శని స్తోత్రం కూడా లేదా శని మార్గాన్ని పఠించుకోవాలి. ఈ రోజున నువ్వులు, ఆవ నూనె, నల్లటి వస్త్రాలను దానం చేయాలి. ఈ రోజున జంతువులకు ఆహారం పెట్టడం వల్ల శనిదేవుని ఆశీస్సులు లభిస్తాయని నమ్ముతారు. శనిదేవుని యొక్క జ్యోతిష్య శాస్త్ర ప్రాముఖ్యత గురించి కొంచెం తెలుసుకుందాం. హిందూ మతంలో ప్రతి వ్యక్తి ఒక కష్టమైన కాలం గుండా వెళతాడని ఒక నమ్మకం ఉంది. దీనిని జ్యోతిష శాస్త్రంలో సాడే సతికాలం అని పిలుస్తారు. ఈ కాలం 7.5 సంవత్సరాలు ఉంటుంది మరియు ఒక వ్యక్తి జీవితకాలంలో కనీసం ఒక్కసారైనా వస్తుందట. ఈ కఠినమైన కాలం ఒక వ్యక్తి జీవితంలో చాలా సవాలుతో కూడిన పరిస్థితులను పరిచయం చేస్తుందట. ప్రతి అడుగులోనూ అడ్డంకులు మరియు అడ్డంకులను భర్తీ చేస్తుందట. అయితే లేఖనాల ప్రకారం మీరు నైతిక జీవితాన్ని గడుపుతూ మంచి పనులను ప్రదర్శిస్తే శనిదేవుడు మీపై తన ఆశీర్వాదాలను ప్రసాదిస్తాడట. ఉపవాసాలు మరియు తపస్సులను పాటించడం వల్ల సాడే సతి యొక్క దుష్ప్రభావాలను తగ్గించటంలో సహాయపడే సమయాన్ని ఈ పండుగ సూచిస్తుందట. శనిదేవ్ జయంతి యొక్క ప్రాముఖ్యత. శనిగ్రహానికి అధిపతి శనిదేవుడు. శనివారాలు శనిగ్రహ అధిపతి ఆరాధనకు అంకితం చేయబడ్డాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం శని మన సౌర వ్యవస్థలో నెమ్మదిగా కదిలే గ్రహం అయినప్పటికీ జ్యోతిష శాస్త్ర ప్రకారం దాని ప్రాముఖ్యత చాలా రెట్లు ఉంటుంది. ఒక వ్యక్తి జన్మ జాతకంలో శని స్థానం వారి జీవితాలను బాగా ప్రభావితం చేస్తుంది. ఈ గ్రహం దాని స్థానికులపై దుష్ప్రభావాలను చూపుతుందని చెబుతారు. అందుకే ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు శని ఆశీర్వాదం పొందటానికి ఆయనను పూజిస్తారు. వారు తమ జన్మజాతకంలో శనిగ్రహ స్థానం వల్ల కలిగే ప్రతికూల ప్రభావాలను తగ్గించమని శనిదేవుణ్ణి పూజించి ప్రార్థిస్తారు. శనిదేవుడు న్యాయానికి దేవుడు. అందుకే ఆయన ధర్మ మార్గంలో నడిచేవారికి, తపస్సు చేసిన వారికి ప్రతిఫలం ఇస్తాడు. కష్టాలను ఎదుర్కొన్న వ్యక్తులు క్రమశిక్షణ మరియు నైతిక జీవితాన్ని గడపటం ద్వారా తమను తాము విమోచించుకోవటానికి ప్రయత్నించినప్పుడు వారి నిజాయితీని ప్రయత్నాలు శనిదేవుడి అనుగ్రహాన్ని పొందుతారు. ఈ రోజున ఉపవాసం ఉండటం వల్ల సత్యం మరియు ధర్మం వైపు అంకితభావం చూపబడుతుంది.
విజయవంతమైన జీవితాన్ని సృష్టించగల లక్షణాలను పెంపొందించుకోవటానికి సహాయపడుతుందని కూడా నమ్ముతారు. శని జయంతితో సంబంధం ఉన్న ఆచారాల గురించి కూడా తెలుసుకుందాం. జాతకంలో శనిగ్రహ స్థానం యొక్క ప్రతికూల ప్రభావంతో బాధపడుతున్న వ్యక్తులకు ఈరోజు చాలా ముఖ్యమైనది. వారికి ఈ రోజుతో సంబంధం ఉన్న ఆచారాలు చాలా సందర్భోచితంగా ఉంటాయి. ఈ రోజున నిర్వహించే అత్యంత ముఖ్యమైన ఆచారాలు తెలుసుకుందాం. శనిగ్రహ అధిపతిని ప్రసన్నం చేసుకోవటానికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. శనిదేవుని ఆశీస్సులు పొందటానికి ఈ రోజున ప్రత్యేక తాంత్రిక పూజలు చేస్తే వాటికి చాలా ప్రాముఖ్యత ఉంటుందని నమ్ముతారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం దాన ధర్మాలు, విరాళాలు సంబంధం ఉన్న అన్ని కార్యక్రమాలను కూడా చేయడం వలన ఒక వ్యక్తి యొక్క అన్ని బాధల నుండి, ముఖ్యంగా శనిగ్రహ దుష్ప్రభావం వల్ల కలిగే బాధల నుండి ఉపశమనం లభిస్తుందని చెబుతారు. శని జయంతి నాడు ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా ఇతరులకు సహాయం చేయడం వలన ఒక వ్యక్తి తన జీవితంలో గొప్ప ప్రయోజనాలను పొందవచ్చు. ఈ రోజున భక్తులు ప్రసిద్ధి చెందిన సుందరకాండ మార్గాన్ని, అలాగే శ్రీరామచరిత మాసన మార్గాన్ని గొప్పగా నిర్వహిస్తారు. హనుమంతుడిని ప్రార్థించడం వల్ల జీవితంలో ఎదురయ్యే కష్టాలను ఎదుర్కోవటానికి బలం లభిస్తుందని చెబుతారు. మనం శని జయంతిని ఎందుకు జరుపుకోవాలి అనేది కూడా కొంచెం తెలుసుకుందాం. శని అనే పేరు సంస్కృత పదం శనైశ్చర్య నుండి ఉద్భవించింది. దీని అర్థం హిందూ గ్రంథాల ప్రకారం నెమ్మదిగా కదిలేవాడు అని. నెమ్మదిగా కదిలేవాడు అని. శని అనేది శనిగ్రహాన్ని సూచిస్తుంది. అయితే చర అనేది కదలికలను సూచిస్తుంది. శని 30 సంవత్సరాల కాలంలో సూర్యుని చుట్టూ ఒక భ్రమణం పూర్తి చేస్తుందని వాస్తవం కూడా ఉంది. ఈ పేరుకు అర్థం వచ్చింది. ఈ కారణంగా 2025 శని జయంతిని శనిచర జయంతి అని కూడా పిలుస్తారు. దేశవ్యాప్తంగా శనిదేవుని పూజిస్తారు. దీన్ని కానీ శనివారాలలో ఆయనను పూజించటం వల్ల కర్మ వల్ల కలిగే దుష్ప్రభావాల నుంచి తగ్గించవచ్చని నమ్ముతారు. ఇప్పుడు మనం శని జయంతితో సంబంధం ఉన్న ఇతిహాసాల గురించి తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం సూర్యభగవానుడి భార్య అయిన దేవి శరణు సూర్యభగవానుడి నుండి వెలువడే తీవ్రమైన ప్రకాశం మరియు వేడిని భరించలేకపోయింది. తత్ఫలితంగా ఆమె తన నీడను లేదా ఛాయను తన స్థానంలోకి వదిలేసింది. ఆమె తన చర్యలకు తపస్సు చేయాలని నిర్ణయించుకుందట. ధ్యానం చేసి శివుడిని ప్రార్థించింది. ఈ సమయంలోనే ఛాయా శనికి జన్మించింది. అయితే అతని నల్లటి రంగు మరియు రూపం కారణంగా సూర్యభగవానుడి మనస్సులో సందేహం వచ్చిందట.
అతను ఛాయా పవిత్రతను ప్రశ్నించాడట. ఆమెను అవమానించి శనిదేవుని తన కొడుకుగా అంగీకరించడానికి నిరాకరించారట. తన తల్లికి జరిగిన అవమానాన్ని భరించలేకపోయిన శని వైపు క్రూరమైన చూపు పెట్టి అతన్ని దహనం చేశాడట. సూర్యుడు నల్లగా మారినప్పుడు శివుడు జోక్యం చేసుకుని సూర్యుడిని స్వస్థపరిచాడు. ఛాయ పవిత్రుడు మరియు స్వచ్ఛమైన వాడనే వాస్తవాన్ని కూడా అతను వెల్లడించాడు. చెడు పనులలో పాల్గొనే వారిని శిక్షించే అధికారాన్ని శనికి ఇచ్చాడట. ఈ పవిత్రమైన రోజున శనిదేవుని స్మరించడం వల్ల జీవితంలో మెరుగైన వ్యక్తిగా ఎదగడానికి గుర్తు వస్తుందని చెబుతారు. ఇతరులకు సహాయపడే మరియు మనల్ని మనం మెరుగైన వ్యక్తిగా మార్చే నైతికత వైపు నడవటానికి నేర్పించే రోజు కాబట్టి ఈరోజు చాలా సందర్భంగా ఉంటుంది. ఇదండి శని జయంతి పూజా విధానం, ప్రాముఖ్యత, కథ గురించి అన్ని వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. అందరూ చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదండి. మీరు లైక్ కొట్టడం వల్ల ఈ విషయాన్ని ఇంకొక నలుగురు కూడా తెలుసుకుంటారు కదండి. నాకు తెలియకపోయినా కూడా తెలుసుకొని మరి నేనైతే వీడియోస్ చేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇవ్వండి. ఎలా ఉంది ఏంటి అనేది మీరు పెట్టే కామెంట్ని బట్టి నేను మళ్ళీ వీడియోస్ చేయడానికి ఎంకరేజ్మెంట్ అనేది ఉంటుంది కదండి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ల శని వ్యాక్ష రాహవే కేతవే నమః.